అందరికీ నమస్కారం. నేను మీ దేవి. ఆటిట్యూడ్ లవర్ 26వ భాగం. రచయిత మోక్ష గారు. కాలు విరగ్గొడతానిద్దరివి. అప్పుడు నేను అర్జున్ కాదు కదా, ఆ ఆదిత్య కూడా పెళ్లి చేసుకోడని మధుకి చెప్పి వెళ్ళి పడుకోండి ఇంకా అన్నాడు కాస్త కటువుగా. అన్నయ్య, వాటికి నాకు సంబంధం లేదు, నన్ను పంపించు. నువ్వే ఇలా అంటే అర్జున్ గారు నీకంటే స్ట్రిక్ట్. అయినా నేను రేస్ విన్నవాళ్ళని ఇంటెన్షన్తో వెళ్ళట్లేదు, జస్ట్ ఊరికే స్లో స్పీడ్తో వెళ్తానంది. ఆ మాట శౌర్య గుండెల్లో కలుక్కుమంది. అర్జున్ దగ్గర తను మాట్లాడింది మధుకి తెలియబట్టే తనని అవాయిడ్ చేస్తుందని అర్థమైంది అతనికి. మధు గారం ఎక్కువ అవుతున్నట్టుంది, కలర్ చేశాడు రిషి. ఎంతైనా పెళ్ళయ్యేంత వరకే కదా, ప్లీజ్ అంది రిషి కోపాన్ని పెద్దగా పట్టించుకోకుండా. ప్లీజ్ వచ్చి రాని మాటలతో బాబు మధుని ఇమిటేట్ చేయడం అక్కడ వాళ్ళంతా నవ్వుకున్నారు రిషితో సహా. నవ్వుతున్న వాళ్ళను చూసి అయితే నాకు పెర్మిషన్ ఇచ్చినట్టేనా అంది. రిషి తన జేబులో ఉన్న తన స్పోర్ట్స్ కార్ని తీసి కీస్ని తీసి శౌర్య చేతిలో పెట్టి ఇద్దరు వెళ్ళనన్నాడు. సరే కీస్ చూపించి మధుని వెక్కిరించి ముందుకు వెళ్తుంటే రాస్కెల్ అని వాడిని తిట్టుకుంటూ శౌర్య వెనకే పరిగెత్తింది. బాబుని హడావిడిగా రిషి చేతిలో పెట్టి శౌర్యతో పంపిస్తున్నారు, బ్రతకనిస్తుందా వాణ్ణి అని అంది శశి. వెళ్తున్న ఇద్దరిని చూసి వాడికి జరగాలిలే అని చిన్నగా నవ్వి మధు వెళ్తున్న వైపుకి చేతులు చాచిపెట్టిన బాబుని చూసి అత్తకి రేపు పెళ్ళవుతుంది, అప్పుడు వెళ్ళిపోతావా అత్తతో అని వాడిని ముద్దు పెట్టుకోగానే అన్నాడు బాబు. వెళ్ళిపోతాడంట. కొడుకుని చూసి మురిసిపోయింది శశి. కార్ కీస్ తీసుకుని డ్రైవర్ సీట్లో కూర్చున్న శౌర్యని మధు లెఫ్ట్ లెగ్తో ప్యాసింజర్ సీట్లోకి తన్ని కార్ని స్టార్ట్ చేసింది. పంది తనుతావేంటే అని మధుని కోపంగా కసిరిన శౌర్య అదేమీ పట్టనట్టుగా డ్రైవింగ్ మొదలుపెట్టిన మధు చేతిలో స్టీరింగ్ పట్టుకున్నాడు శౌర్య. శౌర్య, అర్జున్తో పెళ్లి సెట్ అయింది, నాకు ఇంకే కోరికలు ఏవి కానీ లేవు, కార్ని తీసుకుని వెళ్ళి లారీకో గుద్దుతా చెప్తున్నా అంది. రాక్షసి, స్టీరింగ్ వదిలి ఎలా అయితే మాట్లాడేశావు కదా అన్నాడు. మధుకి శౌర్య మీద కస్తీరలేదు. ఆ కోపాన్ని కార్ యాక్సిలేటర్ మీద చూపించి అక్కడ శౌర్య గొంతు ఉన్నట్టుగా ఊహించి దాన్ని అధపాదానికి తొక్కిపెట్టి ఇంకో చేత్తో సీట్ బెల్ట్ పెట్టుకుంది. ఏ దెయ్యం, ఇంకా రేస్ ట్రాక్ వరకు కూడా రాలేదు కదే, ఎందుకు ఆ కంగారు, స్లోగా పోని మధుని మొత్తుకున్నాడు. నవ్వు నవ్వి ఊరుకుంది. అర్జున్తో నీ మ్యాటర్ సెటిల్ అయ్యింది, ఇంకా ఆర్తిది నాది పట్టాలు కూడా ఎక్కలేదు కదే, ఆలోచించవే అన్నాడు సీట్ బెల్ట్ని నడుముకి తొడుగుతూ. నన్ను వదిలేయమని అర్జున్కి వార్నింగ్ ఇచ్చేంత పోటుగాడా వీడు? బాబాయ్ పాకెట్ మనీ ఇస్తే కానీ వీడికి పొద్దు గడవదు. తన సొంత కాళ్ళపై నిలబడి పైకొచ్చిన అర్జున్ని బెదిరిస్తాడా అని గేర్ రాడ్ని ఇష్టం వచ్చినట్టుగా తిప్పేసింది. హాన్ హాన్ అని వచ్చి రాని మాటలతో రిషికి ఏదో చెప్పాలని ఆరాటపడుతున్న బాబుని చూసి ఏమంటున్నావు నాన్న, నీ భాష అత్తకి తప్ప ఇంకెవరికీ అర్థం కదన్నాడు. హనీ కావాలంట, వాడి లాంగ్వేజ్ నాకు అర్థమవుతుందంది శశి. హనీనా, ఏది ఎక్కడుంది, పొద్దుటి నుంచి కనిపించలేదన్నాడు. అలా తలెత్తి చూస్తే ఎలా, తల దించండి అన్న మాటకి తలంచిన రిషి కాళ్ళ దగ్గర గిరగిరా తిరుగుతున్న హనీని చూసి బాబుని సోఫాలో కూర్చోబెట్టి వాడి ఒడిలో హనీ ఉంచాడు. చిన్నోడు దాన్ని చూసి కనీసం భయమన్నా పడకుండా దాని చుట్టూ లాగేస్తూ దాని నోట్లో వేలు పెట్టి ఆడుకుంటూ ఉంటే వాడు చేసే వేషాలన్నిటికీ మౌనంగా భరిస్తున్న దాన్ని చూసి దీన్ని తీసుకొచ్చిన కొత్తలో ఇలాగే మధు దీన్ని నలిపేసి పిసికేస్తూ ఆడుకుంటుంటే మధు రెండు వేలు ఖర్చేసింది. వీడు ఆడుకుంటుంటే చూడు ఏవీ అనట్లేదన్నాడు. ఆ రిషి మామూలుగా దీనికి ఫీడ్ చేసేటప్పుడు ఎవరికి దగ్గరకు రానివ్వదా? మొన్న ఒక రోజు వీడు పాక్కుంటూ వెళ్ళి అది తింటుంటే దాన్ని ఫీడింగ్ బౌల్ని లాగేశాడు. అయినా ఏమనలేదు. నాకు ముందు డాగ్స్ అంటే ఇష్టం ఉండేది కాదు, కానీ ఇది బాగా అలవాటైంది అని తలెత్తి శశి మెట్లు దిగుతున్న రోజీని చూసి, రోజీ ఏమైనా కావాలా అని అడిగింది. ఐస్ క్రీమ్ తినాలని ఉంది, చైతూని అడిగితే ఫ్రిడ్జ్లో ఉందని చెప్పడంతో కిందకి దిగుతున్న రోజీ ఆ మాట శశికి ఎలా చెప్పాలో తెలియక సతమతమవుతుంటే తన ఇబ్బందిని అర్థం చేసుకున్న శశి ఏమైనా తినాలని ఉందా అని అడిగింది. ఐస్ క్రీమ్ ఫ్రిడ్జ్లో ఉంది, తీసుకుందామని వచ్చానక్క అంది. అక్కడే ఉండు నేను తీసుకొస్తానులే అని ఫ్రిడ్జ్ డోర్ తీసిన శశి చాక్లెట్ ఫ్లేవర్ ఒకటే ఉంది తీసుకురానా అంది. అసలైతే తనకి స్ట్రాబెర్రీ ఫ్లేవర్ తినాలని ఉంది, ఐస్ క్రీమ్స్లో చాక్లెట్ ఫ్లేవర్ అయితే అస్సలు నచ్చదు. వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక సరే అక్క అంది. తన అయిష్టాన్ని గ్రహించిన శశి నేను బయటకు వెళ్తున్నా, నువ్వు చైతు వస్తారా అని అడిగాడు రిషి. చైతు అర్జెంటుగా సెండ్ చేయాల్సిన మెయిల్స్ ఉంటే ఆ పనిలో ఉన్నారు, మీరిద్దరూ వెళ్దాం అనుకున్నారు కదా, మీరు వెళ్ళిరండి అని అంది. వాడు రాకపోతే ఏంటి, నువ్వు రావచ్చు కదా నాతో అని రోజీని కూడా వాళ్ళతో పాటే తీసుకుని వెళ్ళాడు రిషి. అలా బయటకు వచ్చి రాగానే ముందుగా ఒక ఐస్ క్రీమ్ షాప్ దగ్గర ఏం తింటావని రిషి అడగగానే రోజీ తడుముకోకుండా స్ట్రాబెర్రీ ఫ్లేవర్ అని చెప్పింది. ఆ మాట విని సరే అని నవ్వి రిషి వెళ్ళగానే లోపల కారులో ఉక్కపోతగా ఉండేసరికి శశి కూడా కార్ దిగింది. I'm sorry Madhu, Arjun కోపిష్టి, రెక్కల కష్టం మీదే తప్ప పెద్దగా ఆస్తి లేదని తెలిసేసరికి నీకు కరెక్ట్ కాదు, అతనితో నువ్వు సుఖపడలేవని తెలిసే నీకు దూరంగా ఉండమని అర్జున్కి చెప్పాను. అయినా అతను నా మాట కాదని చిన్నన్నయ్య పెళ్ళికి కూడా వచ్చాడు. ఆ తర్వాత నేను యుఎస్ వెళ్ళిపోయా. మళ్ళీ నేను అర్జున్ని కలవలేదు, అర్జున్ నన్ను కలవలేదు అని చెప్తున్న శౌర్యకేసి కోపంగా చూసింది మధు. తను కొట్టడానికి మధు రెడీగా ఉంది అని అర్థం చేసుకున్న శౌర్య వెనకనున్న డోర్కి ఖర్చుకొని, అంటే నేనేమో నిన్ను పెద్ద బంగ్లాలో మహారాణిలాగా చూడాలనుకుంటే నువ్వేమో ఆ పల్లెటూరులో పేడ పిసుక్కుంటూ గిన్నెలు తోముతూ చీతు ఇమాజినేషన్ ఎంత చెత్తగా ఉంది, నువ్వే ఊహించుకో అన్నాడు. Thanks వెటకారంగా చెప్పి, పల్లెటూర్లు అంటే సినిమాలో చూపించినట్లు ఏమీ ఉండదు, అవ్వడానికి సౌకర్యాలు తక్కువనే మాటే కానీ స్వచ్ఛమైన గాలి, ఫ్రెష్ కూరగాయలు, ఫ్రెష్ పాలు, పెరుగు, మెక్డొనాల్డ్స్, KFC తప్ప అక్కడ అన్నీ కూడా దొరుకుతున్నాయి. అంతేకాదు గతుకులు లేని రోడ్డు, సెల్ టవర్లు, 5G internet ఇవన్నీ ఉన్నాయక్కడ. అయినా నచ్చిన వాళ్ళ దగ్గర ఉండే సంతోషం ఇష్టమైన వాళ్ళ దగ్గర ఉండే వస్తువుల మధ్య సౌకర్యం కంటే బాగుంటుంది అని అంది మధు. తెలిసిందా అని అంటూ చివాలన శౌర్య వంక చూసింది. అర్థమైంది తల్లి రెండు చేతులు జోడించి మధుకి దండం పెట్టాడు శౌర్య. అప్పటి వరకు మధు మొహంలో కోపం విచారంగా మారిపోయి శౌర్య అర్జున్ని నేను ప్రేమించిన మాట నిజమే, కానీ మన ఇంట్లో ఏ ఒక్కరు నా నిర్ణయానికి కాదన్నా నేను అక్కడ మనస్ఫూర్తిగా ఉండలేనురా. నా బలవంతం మీద కాదు, హోల్ హార్టెడ్గా చెప్పు, నీకు అర్జున్ అంటే ఇష్టమే కదా అని అంది. ఇష్టమా అంటే ఇప్పటికిప్పుడు నాకు అతని మీద నిర్ణయం మారిపోదు, కానీ చూద్దాం, నీ పెళ్లి జరిగేలోపు అర్జున్ అంటే నాకు ఇష్టం వచ్చేలా ట్రై చేస్తానన్నాడు. ఏం చేస్తావు? విచిత్రంగా శౌర్య కేసు చూసింది. ఏహే నీకన్నీ డబుల్ మీనింగే. మధు మీద కోపడి డబ్బులు ఇవే గొంతు ఎండిపోతుంది అన్నాడు. ఇస్తాను, కానీ నేను అర్జున్ చేసుకోవడం బాబాయ్కి పిన్నికి ఇష్టమేనా అని అడిగింది. అబ్బా శౌర్య మళ్ళీ తలపట్టుకుని, మా డాడీకి మమ్మీకి మన ఇంట్లో పని వాళ్ళందరికీ మన హనీకి అందరికీ అర్జున్ అంటేనే ఇష్టమే, నాకు తప్ప అన్నాడు. అలా అయితే నాకు ఆర్తి నచ్చలేదు, ఇదే మాట ఇంట్లో చెప్పనా అంది మధు. ఆ పని మాత్రం చేయకే, నేను అర్జున్ అంటే ఇష్టం లేదు వద్దని చెప్తే ఒక్కడు నా మాట వినడు, కానీ అందరూ ఆర్తితో నా పెళ్లికి ఒప్పుకున్నాక నువ్వు వద్దంటే మాత్రం రెండో మూడు వేసిన తర్వాత అయినా తనతో నా పెళ్లి ఆపించేస్తారు, నో డౌట్ తలాడించాడు శౌర్య. అర్జున్ ఏంట్రా అని శౌర్య తొడ మీద గిచ్చి, గారు ఇవాళ నుంచి ఈ క్షణం నుంచి నువ్వు అర్జున్ని బావగారనే పిలవాలి, లేదంటే నీ నాలుక కోస్తా అని శౌర్య చేతిలో 500 నోటు పెట్టింది మధు. బావగారు అయితే రేపొద్దున్న నాకు పెళ్ళైతే ఆర్తిని కూడా నువ్వు మరదలు గారు అని పిలుస్తావా మరి అన్నాడు. ఆ వల్లు నవ్వేసింది మధు. తన నవ్వులో జత కలిపాడు శౌర్య కూడా. వాళ్ళిద్దరు అలా నవ్వుకుని ఎన్ని రోజులైందో. నవ్వుతున్న శౌర్యని గుండెల మీద కొట్టి లవ్ you రా, ఎంత మిస్ అయ్యానో నిన్ను అని అతని గుండెలపై తల వాల్చింది. తనకంటే 2 నిమిషాల ముందు పుట్టిన మధుని ఎప్పుడు చిన్నపిల్లలాగా చూసే శౌర్య కూడా మధు తల మీద చెయ్యి వేసి లవ్ you two Madhu అన్నాడు. ఆర్తిని చూసుకుని నన్ను అవాయిడ్ చేస్తున్నావని ఎంత బాధపడ్డానో అదే విషయం నేను నిలదీద్దామంటే ఎక్కడ ఆర్తికి నీకు రిలేషన్ చెడుతుందేమో అనుకున్నాను. నువ్వు అర్జున్ గురించి నన్ను అవాయిడ్ చేస్తున్నావని తెలిస్తే అప్పుడే నిలబెట్టి కడిగేసేదాన్ని. శౌర్య షర్టు గుండి పట్టుకులాగి అడిగింది. మధు దెబ్బకి అది రెండు ముక్కలుగా విరిగిపోయి మధు చేతిలోకి వచ్చింది. కొత్త చొక్కానే అని మధు చేతిని విడిపించుకొని కారు దిగుతూ నీకేం కావాలన్నాడు. బ్రీజర్ మెలికలు తిరుగుతూ చెప్తున్న మధుని చూసి నీకెప్పుడు అలవాటయింది అన్నాడు. ఆఫీస్లో ఒకసారి, ఇది కూడా పెళ్ళయ్యేంత వరకునే, ఆ తర్వాత మానేస్తానులే అని అర్జున్కి మాటిచ్చానంది. ఇన్నాళ్ళు నీ డబ్బులతో నేను ఒక్కడిని ఎంజాయ్ చేసేవాణ్ణి, ఇప్పుడు నీకు వాటా వేయాలా విసుక్కుంటూ చెప్పాడు శౌర్య.
రోజీ, నాకు నీ లవ్ స్టోరీ చెప్పు శశి అడిగిన మాటకి గతుక్కుమన్న రోజీ రిషి ముందు మాట్లాడడానికి భయం వేసి చుట్టూ చూస్తూ అక్క మధు అంటూ వాళ్ళున్న రోడ్కి ఆపోజిట్ సైడ్లో ఉన్న కార్ కేసు చూపించింది. డ్రైవర్ సీట్లో కూర్చొని కార్ డోర్ ఓపెన్ చేసి కాళ్ళని రోడ్డు మీదకు చాపుకుని బ్రీజర్ని శౌర్యతో కలిసి చీర్స్ కొడుతూ తాగుతున్న మధుని చూసి రిషి అని నోరెళ్ళ పెట్టి రిషి వంక చూసింది శశి. అది నాన్ ఆల్కహాలిక్ బ్రీజర్, అందులో అంత నోరు తెరవాల్సిన పనేమీ లేదు అన్నాడు రిషి. మీకు మీ చెల్లె ఏం చేసినా కరెక్టే కదా అని సాగదీసి, మరి శౌర్య చేతిలో ఉన్నదేంటి అంది. వాడు డ్రింక్ చేస్తాడని నాకు ఎప్పుడో తెలుసు, నా దగ్గర తాగడానికి భయపడతాడంతే అని నవ్వాడు. వాళ్ళిద్దరిని చూసి మధు అసలు అన్నీ ఎలా తెలిసిపోతాయి, ఎవరికి ఏం కావాలో మన మనసులు చదివినట్టుగా నా గురించి మధుకి తెలిసినంత చేతు కూడా తెలియదేమో అంది రోజీ. అవ్వడానికి ఆడపడుచే అయినా మీ సొంత చెల్లితో ఎలా కలిసిపోతారో తను మిమ్మల్ని నా వాళ్ళనుకుని మీ అవసరాలు తెలుసుకుంటుందని రోజీ తల నిమిరాడు. ఆ మాటకి ఉబ్బి తబ్బిబ్బైపోయింది రోజీ. తను చెక్ చేయాల్సిన మెయిల్స్ పంపించిన తర్వాత రోజీని వెతుక్కుంటూ కిందకొచ్చిన చేతు అంతకు ముందు వరకు ఇంట్లో వాళ్ళందరితో సందడిగా తోచిన లివింగ్ రూమ్ ఇప్పుడు ఎవరూ లేక వెలవెల పోతూ ఉంటే అది చూసి రోజీ ఎక్కడ అనుకున్నాడు. తను ఉంటే లివింగ్ రూమ్లో ఉండాలి, లేదా మా రూమ్లో మధుతో ఉండి ఉంటుందిలే అనుకుని తన రూమ్కి వెళ్ళబోతున్న చైతు బయట నుంచి వస్తున్న మధుని శౌర్యం చూసి అక్కడే ఆగి, మధు రోజీ నీతో రాలేదా అని అడిగాడు. చిన్నదిన ఊహు, ఒకవేళ తన టెర్రస్ మీద ఉందేమో చూసిరానా అంది. ఊహు, ఐస్ క్రీమ్ తినాలని ఉంది అంటే ఫ్రిడ్జ్లో ఉంది తినమని చెప్పి పంపించాను. చైతు మాటకి శౌర్య ఫ్రిడ్జ్ డోర్ తీశాడు. ఇందులో ఐస్ క్రీమ్ సీల్ తీయలేదన్నాడు శౌర్య. రిషి అన్నయ్య కూడా లేడు, సో సీన్ నాకు ఇప్పుడు అర్థమైంది. చిన్నదిన అలాగే నడుచుకుంటూ వచ్చి ఫ్రిడ్జ్ డోర్ ఓపెన్ చేసి అందులో ఐస్ క్రీమ్ చూసి ఉంటుంది. జనరల్గా ఎవరికి చాక్లెట్ ఫ్లేవర్ ఐస్ క్రీమ్ నచ్చదు కాబట్టి మేబీ తనకు కూడా. సో తను రిషి అన్నకి ఇదే విషయం చెప్పుంటుంది. She is with him detective level ఏదో చేయించినట్టుగా చెప్పి వచ్చేస్తారులే అన్నయ్య అని చేతు భుజం తట్టింది. మేబీ నువ్వు చెప్పిందే కరెక్ట్ అని మధుకు వినిపించేలా చెప్పి నేను తనని ఒకసారి అడిగి ఉండాల్సింది మెల్లిగా తనలో తనే అనుకున్నాడు. I am very tired అన్నయ్య, నేను పడుకుంటున్నా, గుడ్ నైట్. శౌర్య లేట్ అయింది, ఇంటికి వెళ్ళొద్దు, ఈ రోజుకి నా రూమ్లో పడుకో, నేను మమ్మీ డాడీ దగ్గర పడుకుంటున్నా, గుడ్ నైట్ అని శౌర్యకు హగ్గిచ్చి వెళ్ళిపోయింది మధు. I am tired too అని మధు వెళ్ళిన వెంటనే శౌర్య కూడా చేతు గుడ్ నైట్ చెప్పేసి మధు రూమ్కి వెళ్ళాడు. రోజీకి ఏం కావాలో కూడా సరిగ్గా కనుక్కోనందుకు తనకే గిల్టీగా అనిపించి వాళ్ళ కోసం ఎదురు చూస్తూ అక్కడే సోఫాలో చతికిల పడ్డాడు. అక్క, ఈ రోజు నాకు చాలా స్పెషల్. నేను చాలాసార్లు అనుకున్నాను ఇలా లేట్ నైట్ రైడ్, బట్ అది ఈ రోజు కుదిరింది. నేను ఈ రోజుని ఎప్పటికీ మర్చిపోను. అది ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉన్న క్షణం ఏదో తన కళ్ళ ముందు నిలబడినట్టుగా ఎంతో ఆనందంగా లోపలికి వస్తున్న రోజీని చూసి చైతుకి తన అన్న వదినల ముందు మొహం కొట్టేసినట్టుగా ఉంది. రోజీ, ఇప్పటికే చాలా లేట్ అయింది, వెళ్ళి పడుకో అని వాళ్ళనే కన్నార్పకుండా చూస్తున్న చేతులు చూసి నువ్వింకా పడుకోలేదా అన్నాడు రిషి.
లేదు రోజీ కోసం చూస్తూ అని తడబడుతూ వాళ్ళ రూమ్ కేసి వెళ్తున్న రోజీతో ఉండు నేను వచ్చేస్తున్నా అన్నాడు. ఎలాగో ఉన్నావు కదా, ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేయి, నీతో మాట్లాడాలి అని ఏంటా అన్నట్టు చూస్తున్న శశిని వెళ్ళమని సైగ చేశాడు. గుడ్ నైట్ రోజీ చైతు అని బాబుని తీసుకుని వాళ్ళ గదికి వెళ్ళింది. ఇటు తన కనుసైగతో రోజీ కూడా వెళ్ళిన తర్వాత రిషి చైతు భుజం మీద చేయి వేసి అతన్ని తన స్టడీ రూమ్కి లాక్కుని వెళ్ళాడు. ముప్పావు గంట రిషి ఇచ్చిన గీతోపదేశానికి చైతు చెవి తుప్పు మొత్తం వదిలిపోగా చైతు ఉఫ్ అని నిట్టూర్చి బయటకొచ్చాడు. ఇంకోసారి రోజీ నోటి నుంచి నాకు ఇది కావాలని మాట కూడా బయటికి రాకూడదు. తనకి ఏ టైంకి ఏం కావాలో నువ్వే ముందు తెలుసుకుని you should provide what she want అన్నాడు. అన్నాడు చైతు గట్టిగా. రిషి సరే గుడ్ నైట్. తన మొహం కూడా చూడకుండా వెళ్తున్న చైతుని చూసి నవ్వుకుని తన రూమ్కి వెళ్ళిపోయాడు రిషి. గోపాల్ గారి ఇంట్లో అర్జున్కి పెళ్లి చేయాలనుకున్న అమ్మాయి ఏమో రాహుల్ని పెళ్లి చేసుకుంది. ఎవరితోనో ఎంగేజ్మెంట్ జరగాల్సిన అమ్మాయి ఏమో అర్జున్ కోసం సూసైడ్ చేసుకుంది. ఆ లలిత అసలు ఏం జరుగుతోంది ఇంట్లో అని తన చేతికి దొరికిన స్టీల్ జగ్ని కింద విసిరారు గోపాల్ గారు. టంగుమని అది చేసిన శబ్దానికి ఏంటో ఆలోచిస్తూ ఉన్న లలిత ఉలిక్కిపడి, మీరు నా మీద కోపడతారేంటండి? పిల్లల్నైతే కనగలం గాని వాళ్ళ జీవితాలు మనం రాయగలమా? ఎంత ఆయనకి అనుమానం రాకుండా చూసుకుందామన్నా ఎక్కడో అక్కడ తడబడుతూనే చెప్పింది ఆ మాట. ఆహా, నిజంగా నీకేం తెలియదా మమ్మీ అంటూ వచ్చి ఆవిడ ముందుకి ఒక కుర్చీ తెచ్చుకొని కూర్చున్నాడు రాహుల్. రే రాహుల్ పోరా నువ్వు ఇక్కడి నుంచి, నిన్ను చూస్తుంటే నా బీపీ పెరిగిపోతోంది, ముందు పో ఇక్కడి నుంచి అని రాహుల్ని కసురుకున్నారు లలిత. ఆహా, జరిగినంత చెప్పనా డాడీకి అన్నట్టు కళ్ళెగరేసి డాడీ అంటూ సాగదీశాడు రాహుల్. నీకు దండంరా నాయన, వెళ్ళిక్కడి నుంచి అని రెండు చేతులు జోడించారు లలిత. ఏంటి విసుగ్గా రాహుల్ కేసు చూశారు గోపాల్ గారు. మీకు మధు మన ఇంటికి పెద్ద కోడలుగా రావడం ఇష్టం లేదా ఏంటి ఇప్పుడు అని అన్నాడు రాహుల్. ఇష్టమా అంటే మధు ఎలారా అని లలిత గారిని చూశారు. అలా మాట్లాడతారేం డాడీ, మొన్నొచ్చినప్పుడు మధు మనతో మన ఇంట్లో బాగానే ఉంది కదా భుజాలు ఎగరేశాడు రాహుల్. అప్పుడు మధు చుట్టం చూపుగా వచ్చింది. ఏదో మనం ఇబ్బంది పడతామని తన ఇబ్బందిని బయట పెట్టకుండా మనతో కలిసే ఉంది. కానీ ఇప్పుడు అలా కాదు కదా, సౌకర్యాలు పెరిగిన తను జీవితాంతం ఈ పల్లెటూరులో అని కష్టంగా చేతులు నలుపుకుంటున్న ఆయన చేతిని లలిత గారు పట్టుకుని, మధు ద్రవపదార్థం లాంటిదండి, తను ఎలాంటి పాత్రలో అయినా ఇమిడిపోగలదు, చూద్దాం, తను ఇమడకపోతే అప్పుడే మన అర్జున్ని ఆ మాట పూర్తి చేయలేక గోపాల్ గారి కళ్ళలోకి చూస్తూ, రేపటికి మాత్రం కౌశల్య వాళ్ళు ఏం చెప్పినా ఊకొట్టండి చాలు, తర్వాత అర్జున్ చూసుకుంటాడంది. మొదటిసారి లలిత మధు గురించి పాజిటివ్గా మాట్లాడడం అది చూసి రాహుల్కి కరెంట్ షాక్ కొట్టినట్టుగా అనిపించి నమ్మలేనట్టు ఆవిడ్ని చూశాడు. సరే చూద్దాంలే రేపొద్దున గోపాల్ గారు లేచి వాళ్ళు పొద్దున్నే బయలుదేరతారట, టిఫిన్కి రెడీ చేసావు కదా అన్నారు. అవునన్నట్టు తల ఊపారు లలిత గారు. కళ్యాణం కమనీయం ఒకటయ్యే వేళల వైభోగం, కళ్యాణం కమనీయం ఈ రెండు మనసులే రమణీయం, మూడే ముళ్ళంట ముడిపడుతుంటే ముచ్చట, నాలుగు దిక్కుల కంట చూడముచ్చటైన వేడుకంట, ఆ పంచభూతాల తోడుగా ప్రేమ పంచుకుని పండుగంట, ఆరారు కాలాల నిండుగా ఇది నూరేళ్ల పచ్చని పంట. బ్యాక్గ్రౌండ్లో రన్ అవుతున్న ఆ మ్యూజిక్ అంతా చేతిలో అక్షింతలు పట్టుకుని ఎప్పుడెప్పుడు అవి వాళ్ళిద్దరి నెత్తిన వేసి భోజనం చేసి ఇంటికి వెళ్దామా అని ఎదురు చూస్తూ ఉన్న ఆ క్షణంలో కథ కొనసాగుతుంది. మరి మధు అర్జున్ల పెళ్లికి ఎటువంటి ఆటంకాలు లేకుండా అంతా సవ్యంగా జరుగుతుందా, లేదా ఏదైనా ఆటంకం కలుగుతుందా? మధు అర్జున్లు ఒక్కటే అవుతారా లేదా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.